కర్నూలు జిల్లా సి బెలగల్లోని గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు అదృశ్యం కావడం కలకలం సృష్టించింది ఒకరు ఆరవ తరగతి విద్యార్థి సూర్యతేజ్ మరొకరు ఏడవ తరగతి విద్యార్థి నవీన్లను కిడ్నాప్ చేశారంటూ వారి బంధువులు పోలీసులను ఆశ్రయించారు దీంతో హుటాహుటి నా స్కూల్ దగ్గరకు వచ్చిన పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు సూర్యతేజ్ నవీన్ ఇద్దరు అక్కచల కుమారులు కావడం విశేషం వీరిలో ఒకరిది కోసిగి మండలం జబ్బాపురం కాగా మరొకరు కర్నూలులోని చెందిన వారు పోలీసుల గాలింపు చర్యలలో ఇద్దరు విద్యార్థులు ఎమ్మిగనూరులోని గోరగల్ల సర్కిల్ దగ్గర ఉన్నట్లు గుర్తించారు ఇద్దరి విద్యార్థులను గుర్తించిన పోలీసులు వారి బంధువులకు సమాచారం అందించారు కిడ్నాప్ కథ సుఖాంతమైంది అయితే విద్యార్థులు అదృశ్యమయ్యారా లేక ఎవరైనా కిడ్నాప్ చేశారా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు